అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, మీరు చూస్తున్నారు RTV Health. నేను సహస్ర. శీతాకాలం మొదలైంది. శీతాకాలం మొదలవ్వగానే పిల్లల్లో ఎక్కువగా కనిపించే వ్యాధి ఏంటంటే శ్వాసకోశ ఇబ్బందులు ఎక్కువగా కనిపిస్తాయి. శ్వాస తీసుకోవడంలో ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ముఖ్యంగా పన్నెండు లోపు పిల్లలంతా కూడా ఈ శ్వాస తీసుకోవడానికి ఎందుకు ఇబ్బంది పడతారు, శీతాకాలంలోనే ఎందుకు వీళ్ళకి ఇలాంటి ఇబ్బందులు కలుగుతున్నాయి, అసలు ఎలర్జీస్ రావడానికి గల కారణాలేంటి, ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ పీడియాట్రిక్ అలర్జిస్ట్ అలాగే ఆస్తమా స్పెషలిస్ట్ డాక్టర్ విష్ణురావు వీరపనేని గారు, అలాగే చైర్మన్ ఆఫ్ శ్వాస హాస్పిటల్. మరి డాక్టర్ గారిని అడిగి ఈ విషయాలు తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. నమస్తే డాక్టర్.
నమస్తే అమ్మా.
డాక్టర్ గారు, చిన్నపిల్లల్లో ఈ ఆస్తమా కానీ ఎలర్జీ కానీ ఎక్కువ ఎందుకు వస్తుంటుంది? పెద్దవాళ్ళకన్నా చిన్న వాళ్ళల్లో రావడానికి కారణం ఏంటి? ఒకవేళ వచ్చినా కానీ ఇది అంటే ఒక్కసారి మెడిసిన్ వాడితే తగ్గిపోయేలా కాకుండా నిరంతరం హాస్పిటల్ చుట్టూ నెబులైజేషన్స్ కోసం వెళ్తూ ఉంటారు, ఎందుకని?
అయితే అలర్జీ ఆస్తమా అనేది మొదలయ్యేది చిన్నపిల్లల్లో. చాలామంది ఏమనుకుంటారంటే అలర్జీ ఆస్తమా అంటే నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు దాటిన తర్వాత దగ్గుతూ దగ్గుతూ తెమడబడుతూ ఒక మూలన కూర్చొని దగ్గే వాళ్ళందరికీ ఆస్తమా ఉందనుకుంటారు. అట్లా కాదు, ఆస్తమా మొదలయ్యేదే పిల్లల్లో. పిల్లల్లో మొదలైనటువంటి ఈ ఆస్తమాని మూడో నెల పిల్లల నుంచే బాధపడతారు కొంతమంది. ఈ మూడో నెల వచ్చిన దగ్గర నుంచే నెబులైజర్ మొదలు పెడతారు. ఇంకా
మూడో అంటే చంటి పాపకి,
చంటి పాపకే ఈ అలర్జీ ఆస్తమా మొదలవుతాయి, కానీ అది పెడతా ఉంటారు.
అంత చంటి పాపకి అలా పెట్టడం కరెక్ట్?
అయితే ఏంటంటే ఇది తల్లిదండ్రుల్లో ఎవరికైనా అలర్జీ ఆస్తమా లక్షణాలు ఉంటే చిన్నపిల్లలకు జీన్స్ ద్వారా అవి సంక్రమించేటటువంటి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
పిల్లలు పుట్టగానే కొంతమంది అసలు పుట్టగానే కూడా తుమ్మేవాళ్ళు ఉంటారు.
అవును
తర్వాత ఏజ్ పెరుగుతూ ఉంటే ఒక నెలలు, రెండు నెలలు, మూడు నెలలు కాగానే సాంబ్రాణి పొగలు వేస్తారుగా పిల్లలకి, దానివల్ల ఇంకా తొందరగా ఈ ఊపిరితిత్తులు మూసుకుంటాయి ఇలాంటి పిల్లల్లో.
అవును వేస్తుంది. సాంబ్రాణి పొగ వేయకూడదు అంటారా?
ఎస్ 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 అస్సలు. అంటే ఎవరికైతే అలర్జీ ఆస్మా ఉందో ఫ్యామిలీలో ఆ పిల్లలకు గనక మనం సాంబ్రాణి పొగ వేసినట్లయితే ఆ పిల్లలకు మనం అలర్జీని ఆస్తమాని జోలపాట పాడుతూ ఆహ్వానించినట్టే లెక్క. ఊపిరితిత్తులు నార్మల్గా ఈ విధంగా ఉంటాయి. చిన్నపిల్లల్లో మెల్లమెల్లగా తల్లిదండ్రుల లక్షణాలు ఉంటే ఏంటి? తుమ్ములు, జలుబు, దగ్గు, ఆయాసం, సైనస్, బ్రాంకైటిస్, ఇస్నోఫిలియా, నాకు అది పడట్లేదు, నాకు ఇది పడట్లేదు అని అంటున్నారంటే పిల్లల్లో కూడా ఆ లక్షణాలు మెల్లమెల్లగా మూడో నెలల నుంచే మొదలవుతాయి.
సైనస్. ఓకే.
అప్పుడు పిల్లలు గాలి పీల్చడం పీల్చలేకపోతారు, పక్కలు ఎగరేస్తూ ఉంటారు, నైట్ అంతా నిద్రపోలేరు, తల్లిపాలు కూడా తాగలేరు.
అవును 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 అవును
ఇట్లాంటి పిల్లల్ని హాస్పిటల్ తీసుకుపోవటం, చాలా ఎక్కువ ఉంటే అడ్మిట్ చేయటం, ఒక నాలుగైదు రోజులు ఉంచటం, మళ్ళీ తీసుకురావటం, తర్వాత మళ్ళీ రొటీన్, మళ్ళీ ఏదో ఒకటి ఎక్స్పోజ్ అవటం, మళ్ళీ ఆయాసం రావటం, మళ్ళీ జలుబు చేయటం, మళ్ళీ దగ్గు రావటం, దగ్గి దగ్గి వాంతి చేయటం, మళ్ళీ హాస్పిటల్ పోవటం, మళ్ళీ అడ్మిట్ అవటం.
అవును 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 ఇది ఎప్పుడు చీమిడి కారుతూనే ఉంటది.
ఇలా ఎప్పుడు చీమిడి కారుతూ ఉంటుంది. ఇట్లాంటి పిల్లలు సంవత్సరానికి ఐదు సార్లు నుంచి పది సార్లు అడ్మిట్ అయ్యేటటువంటి పిల్లల్ని కూడా నేను చూశాను.
అవును, నేను చూసాను, మా వాళ్ళే ఉన్నారు.
ఎస్, కాబట్టి ఏంటి, వాళ్ళకు ఊపిరితిత్తుల్లో ఈ విధంగా ఉన్నాయని అర్థం. ఈ విధంగా కావటం లేదు వాళ్ళకి, కట్ కట్లిప్పి పంపేటటువంటి ట్రీట్మెంట్ మాత్రమే నడుస్తుంది.
ఎందుకని?
కావాలని కాకపోయినా కూడా ఆ జబ్బు అలర్జీనా ఆస్తమానా గుర్తుపట్టకపోయినట్లయితే అది వైరల్ ఫీవరు, వైరల్ బ్రాంకైటిస్ అనుకుంటూ ఉంటారు చాలామంది. నేను ఇలాంటి వాళ్ళకి అందరికీ ఏం చెప్తానంటే, ఫస్ట్ మీ తల్లిదండ్రుల్లో కానీ వాళ్ళ తల్లిదండ్రుల్లో కానీ ఈ లక్షణాలు ఎవరికైనా ఉన్నాయో ముందర చూసుకోండి. డస్ట్ అలర్జీ ఉంది ఎవరికైనా తెలుస్తుందిగా, నాకు అది పడట్లేదు, నాకు ఇది పడట్లేదు అంటుంటారుగా.
తెలుస్తుంది. అవును.
నాకు కూల్ డ్రింక్ పడవు, నాకు చాక్లెట్లు పడవు, నాకు ఫ్యాన్ ఎక్కువైతే పడదు, నాకు అగరబత్తి పెడితే పడదు, నాకు పర్ఫ్యూమ్ అయ్యే పడదు, పడదు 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 అనేది ఏదైనా ఉందంటే అది అలర్జీయే పెద్దవాళ్ళల్లో.
అచ్చా, అయితే ఇప్పుడు అలర్జీకి ఆస్తమాకి కూడా డిఫరెన్స్ ఉన్నాయి.
మరి అంతే కదా, ఆస్తమా అంటే ఏ పని చేసినా ఆయాసం, మెట్లు ఎక్కినా, స్కూల్ బ్యాగ్ మోసినా, సైకిల్ తొక్కినా, ఏం చేసినా ఆయాసం రావటం, అలసిపోవటం, చేతగాపోవటం, నీరసం రావటం ఆస్తమా.
ఆస్తమా.
అలర్జీ అంటే నాకు అది పడలేదు, ఇది పడలేదు, ఇది అలర్జీ.
కొంతమంది కుంకుమ పెట్టుకున్న పడదంటారు, తుమ్ములు వస్తాయి అంటారు.
పడదు, ఎస్, పర్ఫ్యూమ్ పడదు, సో తర్వాత అగరబత్తీలు పడవు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఎవరిలోనైతే ఉంటాయో ఆ చిన్నపిల్లలు చీటికి మాటికి వీళ్ళకు వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా అట్రాక్ట్ అవుతాయి.
సార్ అంటే
వైరల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అట్రాక్ట్ అయినప్పుడు ఈ పిల్లలు ఏంటంటే మెల్లగా వైరల్ ఇన్ఫెక్షన్ రావటం, అది మెల్లగా జలుబుగా మారటం, దగ్గుగా రావటం, తర్వాత జ్వరంగా మారటం, తర్వాత ఫిట్స్గా మారటం, తర్వాత అడ్మిట్ కూడా అవుతారు పోయి మళ్ళీ. ఇదో ఇదొక యాంగిల్ మళ్ళీ. అంటే ఎవరికైతే చీటికి మాటికి జలుబు చేయటం, దగ్గు రావటం, తెమట రావటం, జ్వరం రావటం, ఫిట్స్ రావటం ఉందో ఈ జలుబుకు మూల కారణం అన్ఐడెంటిఫైడ్ అలర్జీ ఆస్తమా కావచ్చు. కాబట్టి ఏ పిల్లల్లోనైతే మీకు చీటికి మాటికి జలుబు చేస్తుందో, అది చేయగానే జ్వరం వచ్చి ఫిట్స్ వస్తున్నాయో వాళ్ళందరూ కూడా ఇది గమనించాలి. కాబట్టి జ్వరమే రాకపోతే ఫిట్స్ ఎక్కడివి అసలు? సో అట్లా చీటికి మాటికి ఈ జలుబు చేయటం, దగ్గు రావటం, జ్వరం రావటం, ఫిట్స్ రావటం, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వటం, ఇది రొటీన్ ఉంటుంది కొంతమందిలో. కొంతమందిలో ఏంటి, ఫిట్స్ ఉండవు కానీ మెల్లగా ముక్కు కారటం, తర్వాత మెల్లగా గొంతులో గురగుర అంటాం, తర్వాత జలుబు వస్తుందని తల్లిదండ్రులు తెలిసిపోద్ది, వెంటనే దగ్గు రావటం, తర్వాత పిల్లి కూతలు, తర్వాత పక్కలు ఎగరేయటం, ఇంకా దగ్గి దగ్గి వాంతి అయిపోవటం, ఇంకా కొంతమందికి న్యూమోనియా వస్తుంది అందులోనే, మళ్ళీ పోయి మెల్లగా హాస్పిటల్లో అడ్మిట్ అవుతారు. ఇట్లా రకరకాల కాంబినేషన్స్, పర్మిటేషన్స్లో ఈ ప్రాబ్లం అనేది పిల్లల్ని సఫర్ చేస్తూ ఉంటుంది. మొత్తం మీద ఎంతకీ తగ్గని జలుబు అయితే ఉంటుంది, ఎంతకీ తగ్గని ఈ రొంప ఇదని అంటాం కదా, తర్వాత ఎప్పుడు చూసినా అది పడట్లేదు, ఇది పడట్లేదు, ఫ్యాన్ వేస్తే పడట్లేదు, బయటికి పోతే పడట్లేదు, నీళ్ళు మారితే పడట్లేదు, చాక్లెట్ తింటే పడట్లేదు, ఆ ఫుడ్ తింటే పడట్లేదు, ఈ ఫుడ్ తింటే పడట్లేదు, ఏదో ఒకటి పడట్లేదు. వీడు స్కూల్లో పోయి ఏం తింటున్నాడో ఏమో. స్కూల్లో ఇప్పుడు పిల్లలకి అంతా బర్త్డేలకు చాక్లెట్లు, కేకులు అవన్నీ పెడతారు కదా, ఆడ బాగానే పెడతాడు, స్కూల్ పోయేటప్పుడు బాగానే ఉంటాడు, ఆడ తినొచ్చి ఏదో ఒకటి జలుబు దగ్గు మెల్లగా మొదలైంది. అప్పుడే తల్లిదండ్రులు అడుగుతారు, నువ్వు ఏమైనా స్కూల్లో తిన్నావంటే అవును వాళ్ళు ఏదో ఇచ్చారు నేను తిన్నాను అంటాడు.
అవును.
సో ఈ ప్రాబ్లం ఎక్కువైపోయింది యాక్చువల్గా స్కూళ్ళల్లో.
అవును.
అయితే ఈ ప్రాబ్లం వల్ల ఏంటంటే అలర్జీ ఆస్మా పిల్లలకి ఇది పడదు, చిన్న పిల్లలేమో ఆగలేరు.
అవును.
సో దీనివల్ల అడ్మిట్ అయ్యేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు పాపం, స్కూల్లో వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్. తర్వాత పిల్లల్లో వైరల్ ఇన్ఫెక్షన్స్ అమ్మ వెంటనే అంటుకుంటాయి. చిన్నపిల్లలు ఎవరికో ఒకటి జలుబు ఉంటుందిగా, ఈ పక్కన కూర్చున్నవాడికి వెంటనే అంటుకుంటుంది.
అవును.
ఇటు స్కూల్ పోయేటప్పుడు బాగానే ఉంటాడు, స్కూల్ నుంచి వచ్చేసరికల్లా జలుబు ఏదో ఒకటి ఫీవరు దగ్గు అలాంటివి వస్తూ ఉంటాయి. అంటే వీటన్నిటికి కనుక మనం మూల కారణం చూసినట్లయితే ఈ జలుబు ఉంటుంది ఎప్పుడు చూసినా, ఈ దగ్గు ఉంటుంది, ఈ ముక్కు గారటం ఉంటుంది, కొంతమందికి ఎడినాయిడ్స్ ఉంటాయి, టాన్సిల్స్ ఉంటాయి, సైనస్ ఉంటుంది. ఎప్పుడు చూసినా హాస్పిటల్ పోతుంటారు. కొంతమంది పిల్లలు నోటితో గాలి తీస్తుంటారు, ముక్కు బ్లాక్ అయిపోద్ది, నోరు తెరిచి నిద్రపోతూ ఉంటారు.
అవును సార్, నేను గమనించాను.
అవునా? ఈ నోరు తెరిచి నిద్రపోయేటటువంటి పిల్లలందరికీ ఎడినాయిడ్స్, టాన్సిల్స్, సైనస్ ఉన్నట్టే లెక్క. అంటే వీళ్ళల్లో తల్లిదండ్రుల్లో వీళ్ళకి అలర్జీ ఆస్మా కూడా ఉంటే ఉండొచ్చు. కాబట్టి ఈ పిల్లలకి ఎంత తొందరగా మనం వైద్యం చేస్తే అంత మంచిది. లేకపోతే టాన్సిల్స్, ఎడినాయిడ్స్ ఉబ్బి అది ఆపరేషన్ దాకా దారితీస్తాయి. జనరల్గా సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అప్పటి వరకు ఎంత ఎడినాయిడ్ ఉన్నా టాన్సిల్ ఉన్నా పెద్ద సర్జరీ చేయాల్సిన అవసరం చాలామందిలో అవసరం ఉండదు. సో వాళ్ళకి ఇన్హలేషన్ థెరపీ కానీ, నేసల్ స్ప్రేలు కానీ, అంటే anti allergy, anti asthma medications diagnose చేసిన తర్వాత పిల్లలకి ఇస్తే వాళ్ళ ఊపిరితిత్తులు అనేవి మళ్ళీ ఓ మంచిగా ఓపెన్ అయిపోతాయి. ఈ ముక్కులు కానీ ఎలర్జీ వల్ల ఎడినాయిడ్స్ ఉబ్బుతాయి, ఎలర్జీ వల్ల టాన్సిల్స్ ఉబ్బుతాయి, ఎలర్జీ వల్ల సెక్రీషన్స్ అయ్యి సైనసైటిస్ వస్తుంది. అసలు ఎలర్జీనే తీసేసామనుకో సెక్రీషన్స్ ఆగిపోతాయి కదా. సెక్రీషన్స్ ఆగిపోయినప్పుడు ఎడినాయిడ్ ఉబ్బు తగ్గిపోతుంది, టాన్సిల్ తగ్గిపోతుంది, సైనసైటిస్ కూడా పిల్లలు తగ్గిపోతుంది. తర్వాత ఊపిరితిత్తుల్లో ఉన్న వాయునాళాలు కూడా మూసుకొని పోతాయి. కాబట్టి ఇన్హేలర్ థెరపీ ద్వారా మనం ఓపెన్ చేయొచ్చు. చిన్నపిల్లలు ఇన్హేలర్స్ అంటే తల్లిదండ్రులు బాగా ఎగిరి అంతే అంటే భయపడతారు, అమ్మో చిన్నపిల్లలకు మీరు ఇన్హేలర్ రాస్తారేంటని చాలామంది దాన్ని అపోజ్ చేస్తారు. దయచేసి అట్లా చేయొద్దని చెప్తున్నాను. అంటే ఒక్క ట్యాబ్లెట్ని వెయ్యి ముక్కలు చేస్తే ఒక్క ముక్కతో ఒక్క పఫ్ తయారైంది. ఒక్క ట్యాబ్లెట్ని సంవత్సరం వాడినట్లు లెక్క. కానీ ఈ ట్యాబ్లెట్లు, ఈ టానిక్లు, ఈ ఇంజక్షన్ రూపంలో వాడుతుంటారు.
అప్పుడేం ఫీల్ అవ్వరు కానీ ఇప్పుడు అది అవును.
అప్పుడేం ఫీల్ అవ్వరు, కానీ ఇది మాత్రం ఫీల్ అవుతారు. ఎందుకంటే డిఫరెంట్గా ఉంటుంది కదా, ఏందో బుస్ బుస్ అంటుంటుంది, ఏందో పెట్టాలి ఏమో, ఏందో చేస్తున్నారు వీళ్ళు అని అనుకుంటారు. కానీ సేఫ్టీ అనమాట, చాలా సేఫ్. చిన్నపిల్లలకు నెల, రెండు నెలలు, మూడు నెలల పిల్లలకు కూడా వాడచ్చు. దానికి తగ్గ డోసే ఉంటుంది, అది వీళ్ళకు తెలియదు.
తెలియదు. సో అవగాహన లేదు. చెప్తే కొంతమంది వింటారు, కొంతమంది వినరు. స్టార్ట్ చేస్తారు, ఇంటికి పోతారు. ఇంటి పక్కన వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ చుట్టాలో వచ్చి చిన్నపిల్లలకు నెబులైజర్లు వాడటం, చిన్నపిల్లలకి ఇన్హేలర్స్ వాడటం ఏంటి అంటారు. చిన్నపిల్లలకి ఇన్హేలర్స్ వాడటం ఏంటి అనగానే ఆ ఇన్హేలర్ బంద్ చేస్తారు. వాళ్ళ అనుభవాలన్నీ వీళ్ళకి చెప్తారు. వాళ్ళకు చూసిన డాక్టర్ కరెక్టా కాదా అనేది మనకేం తెలుసు. కాబట్టి ఇట్లా చిన్నపిల్లలు ఈ ఎంతకీ తగ్గని జలుబు, దగ్గు, ఆయాసం, హాస్పిటల్ అడ్మిషన్స్ అవటం, స్కూల్ యాబ్సెంట్ అవటం, మాటి మాటికి యాంటీబయాటిక్స్ వాడటం, మాటి మాటికి మెడికల్ షాప్స్ చుట్టూ తిరగటం అంటే తల్లిదండ్రులకు ఇది ఒక నరకయాతన ఉంటుంది.
పాపం పిల్లలకు కూడా.
హాస్పిటల్ అన్నా పోవాలా, లేకపోతే మెడికల్ షాప్ చుట్టూ అన్నా తిరుగుతుంటారు, లేదా నైట్ పూట నెబులైజర్ అన్నా పెడుతుంటాడు. వీడు స్కూల్ కన్నా పోడు, గేమ్స్ ఆడుకోలేరు. తర్వాత అసలు వీళ్ళ పని, తల్లిదండ్రుల పని వీళ్ళ పని వీళ్ళు చేసుకోలేరు. వీళ్ళ ఆర్థిక పరిస్థితి మొత్తం దిగజారిపోద్ది. హాస్పిటల్ చుట్టూ తిరిగి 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 అడ్మిట్ చేసి చేసి అవసరమే లేదంట నేను.
మరి ఎలా సార్?
చిన్నపిల్లలకు అలర్జీ ఆస్మా ఉంటే తొలి దశలోనే గనక మనం గుర్తించి తాళానికి తగ్గ తాళం చేయిలాగా ఒక పాస్వర్డ్ లాగా మనం గనక ట్రీట్మెంట్ ఇచ్చినట్లయితే చీటికి మాటికి.